నమస్తే అండి. డాంబర్ రోడ్కి ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో నక్షదారికి పదహారు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది అతి తక్కువ ధరలో. అది కూడా జహీరాబాద్ సరౌండింగ్ అండి, న్యాల్కల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ భూమి అమ్మడానికి వచ్చింది. ఇంకా ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అండి. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకున్నా కూడా only thirty lakhs per acre చెప్పడం జరుగుతుందండి. Only thirty lakhs per acre అని ఫైనల్ రేట్ చెప్పడం జరుగుతుంది. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో one sixty one N H B national highway ఉందండి. తర్వాత ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. తర్వాత జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఓకే, ఇంకా జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా తక్కువ ధరలో భూములు కావాలంటే మేము కర్ణాటకలో కూడా సైట్లు చూపిస్తున్నామండి. ఓకే.